Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపిస్తేది ఏంటంటే paneer curry అండి. వెరైటీగా చుక్కకూరతో చేద్దామనేసి ట్రై చేస్తున్నాను అనమాట. దీనికోసం నేను soya paneer అయితే తెచ్చేసాను షాప్ నుంచి. దానికోసం చుక్కకూర, పచ్చిమిర్చి, ఆనియన్స్, పన్నీర్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి. సో ముందుగా ఏంటంటే మనం పన్నీర్ని అయితే కట్ చేసుకుని పెట్టేసుకుందాము. మనకు కావాల్సిన సైజుల్లో కట్ చేసుకోవచ్చు. మీరు పెద్దగా కావాలంటే పెద్దగా, లేదు చిన్నగా అంటే చిన్నగా. నేనైతే మ్యాక్సిమం కొంచెం చిన్నగానే కట్ చేసాను, ఎందుకంటే పిల్లలు ఈజీగా తింటారు కదా అనేసి. సో ఇలాగా నేనైతే కట్ చేసుకుని ఇది చాలా ఈజీగా కట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా నేను క్యూబ్స్ లాగా కట్ చేసేసుకున్నానండి. మీరు కావాలంటే రెక్టాంగులర్ షేప్ చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అనమాట. సో ఇలా కట్ చేసుకున్న దాన్ని నేను కొంచెం గోరువెచ్చని నీళ్ళు అంటారు కదా, మరీ వేడి నీళ్ళు కాదు అలా అని చన్నీళ్ళు కాదు, గోరువెచ్చని నీళ్ళు అయితే వేసేసా. అది మనకి కాలం కూడా కాలవు, కొంచెం లైట్గా వేడిగా ఉంటుంది. సో అందులో వేసాక ఇప్పుడు బాండి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకుని అందులోనే బటర్ వేసుకోవాలి. బటర్ చూసారు కదా, మొత్తం బటర్ కరిగిపోతుంది. ఇలాగా వేడి మీద బటర్ కరిగిపోతుంది. సో మీకు బటర్ కరిగాక మీకు ఆయిల్ తక్కువ అయింది అంటే మళ్ళీ వేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ కొంచెం వేసాను, మళ్ళీ ఎందుకులే అనేసి మళ్ళీ అనిపించింది కుక్ అవ్వదేమో అనేసి మళ్ళీ వేసాను అనమాట. సో ఇలా బటర్ మొత్తం కరిగిపోయాక పసుపు కారం వేసుకుని వేయించేసుకోవాలండి. పసుపు వాసన, కారం వాసన, పచ్చి వాసన వస్తుంది కదా, అది వేగిపోయాక కొంచెం సాల్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. సాల్ట్ వేసి కూడా కొంచెం మిక్స్ చేసి మనం ముందుగా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి ఇందులోనే వేయించేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పన్నీర్ అనేది చాలామంది డైరెక్ట్ వేస్తారు. డైరెక్ట్ వేస్తే ఏంటంటే మనకి అందులో అది కారం ఉప్పు సరిగా ఉండక కొంచెం, అంటే అందరికీ ఇష్టమని కాదు కానీ కొందరికి నచ్చదు, కొందరికి అలాగ చప్పగా ఉంటేనే నచ్చుతుంది. కానీ మా పిల్లలు అయితే అలా తినరు కాబట్టి నేను ముందుగా ఇలా ఉప్పు కారం వేసి అందులో కొంచెం వేయించేస్తాను. ఇలా వేయించి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎప్పుడైనా ఇలా చేయకపోతే. curry అంతా ఉడికిపోయాక వేసిన దానికంటే కూడా ఇవైతే ఇలా ముందుగా వేయించి పెట్టుకున్నవి అయితే చాలా టేస్టీగా ఉంటుంది కర్రీలోని. మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలా ఉప్పు కారం వేసి వేయించేసి పెట్టేసుకుంటున్నాను కదా, పక్కన తీసుకుంటున్నాను. ఇవి ఉట్టిగా తిన్నా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. రోల్స్లోకి, చపాతీ రోల్స్లోకి అలా కూడా పెట్టుకోవచ్చు. సో ఇలా నేను మొత్తం అన్నీ తీసుకున్నాక సేమ్ అదే బాండీలో ఇప్పుడైతే తాలింపు సామాను వేసుకుందాము. ముందుగా ఆవాలు, కొన్ని ఆవాలు వేసాను, అలాగే కొన్ని లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు. ఎక్కువ అయితే మసాలాలు వేయలేదు, ఇవే వేసాను. సో ఇవి వేసి వేయించేసుకుంటున్నాను. ఇవి కొంచెం వేగాక కొంచెం పుదీనా వేసాను అనమాట. పుదీనా ఎందుకు ఇప్పుడు వేసానంటే చాలామంది ఆ ఫ్లేవర్కి నచ్చదనమాట. సో అది కొంచెం వేగాక పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పేస్ట్ అది కాదు కాబట్టి మనం చాలా చిన్నగా కట్ చేసుకోవాలండి. సో ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి వేయించేసుకుంటున్నాను.
ఒకసారి మూత పెట్టేసి కుక్ చేస్తే బాగా కుక్ అవుతాయి కదా. సో అలా కొంచెం కుక్ అయ్యాక అలాగే కరివేపాకు కూడా వేసాను అనమాట. కరివేపాకు వేసి అది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి కదా. సో ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకుందాము. అంటే ఆల్రెడీ మనం పన్నీర్కి వేసాం కదా సాల్ట్, దాన్ని వేసి చేసుకుని మీరైతే వేసుకోండి కర్రీలోని ఎంత కావాలి అనేసి. లేదు పన్నీర్లో వేయలేదంటే ఇప్పుడు ఎక్కువ పడుతుంది, లేదంటే ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకోవాలి. సో ఇలా సాల్ట్ వేసి కొంచెం బాగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఏంటంటే కొంచెం గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా వేసుకుని కొంచెం మసాలా స్మెల్ వస్తుంది కదా, మసాలా స్మెల్ పోయే వరకు కొంచెం వేయించేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న చుక్కకూర ఉంది కదా, చుక్కకూర అంటే పాలకూర చుక్కకూర సేమ్ ఒకలాగే ఉంటాయి, కాకపోతే పాలకూర కమ్మగా ఉంటుంది, చుక్కకూర పుల్లగా ఉంటుంది అనమాట. చాలా అయితే చాలా పుల్లగా ఉంటుంది, గోంగూర టైప్లో అనమాట, పుల్లగా ఉంటుంది. సో మీకు మార్కెట్లో అడిగితే ఇస్తారు చుక్కకూర అంటే, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో అయితే నాకు తెలియదు, నేనైతే చుక్కకూరనే కొంటాను అనమాట. ఇది చాలా ఈజీగా కుక్ అయిపోతుంది. చూసారు కదా, కలిపి మూత పెట్టాను, ఆ మూత ఆవిరికి కుక్ అయిపోతుంది. సేమ్ గోంగూర అది ఎలా అవుతుందో అలాగా. చూసారు కదా, మొత్తం కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న పన్నీర్ ముక్కలు వేసేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇవి అయితే curry అయితే చాలా టేస్టీగా ఉంది, పిల్లలు కూడా నచ్చింది. ఎందుకంటే మధ్యలో పన్నీర్ ముక్కలు తగులుతున్నాయి, పుల్ల పుల్లగా ఉంది, సో ఇష్టంగా తిన్నారు. ఇలా కలిపేసుకున్నాక వాటర్ వేసి ఒక 5 to 10 minutes ఉడికించుకుంటే అయితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట. మనకి లేదు మేము పన్నీర్ వేయించమన్నా కూడా నార్మల్గా ఇలా వేసి కూడా కుక్ చేసుకోవచ్చు. సో ఇలా వాటర్ వేసి మూత పెట్టేసి అయితే మనం కుక్ చేసేసుకుందాము. paneer curry అనేది వీక్లీ వన్స్ అట్లా తింటే మంచిదంటండి. సో పిల్లలకి పెట్టండి, ఎందుకంటే పెద్ద అయితే వాళ్ళు ఎలాగ తినరు డైటింగ్ అది ఇది అనేసి. ఇలా కుక్ అయ్యాక లాస్ట్లో దించేసి ఒక 2 minutes ముందు బటర్ కొంచెం వేసేసి అలా కుక్ చేసుకుంటే అయితే టేస్ట్ అదిరిపోతుంది అనమాట. లాస్ట్లో బటర్ వేయడం వల్ల ఇంకా టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుంది. సో బటర్ చూసారు కదా కరిగిపోయింది మనం వేసింది. ఇప్పుడు కొంచెం కసూరి మేతి, పుదీనా ఏదైనా వేసుకోవచ్చు, ఈ కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మనకి ఇవన్నీ వేసేది లాస్ట్లో గార్నిషింగ్ అంతే కానీ అదేదో టేస్ట్ మారిపోతుంది అని ఏం కాదండి. కొంచెం ఫ్లేవర్ వస్తుంది కానీ చూడడానికి లుక్ బాగుంటుంది అనేసి వేస్తాం. నేనైతే కొత్తిమీర పుదీనా వేయలేదు కానీ కసూరి మేతి కొంచెం వేసాను అనమాట. టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి. నా ఛానల్ని రికమెండ్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తున్నాను. అంటే మన curry అయితే అయిపోయింది, డిష్ అవుట్ చేసుకుని ఇంకా తినేయడమే. యమ్మీ యమ్మీగా వేడి వేడిగా ఉంది కదా. ఇలాంటి శీతాకాలంలో ఇలాగ వేడివేడి కర్రీస్ తింటే సూపర్ ఉంటుంది. అది పుల్ల పుల్లగా ఉంది, బాగుంది కూడాని. మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. Please do share, subscribe to my channel. Thank you so much for watching.